ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఏప్రిల్ 21వ తేదీ నుండి ఏప్రిల్ 27వ తేదీ వరకు గల వారఫలాల్లో తులా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తులా రాశి వారికి ఈ వారం 5వ ఇంట్లో శని ఉండడం వల్ల మెరుగైన ఆరోగ్యం కోసం మీ ప్రయత్నాల్ని కూడా కొనసాగించండి. అంతకుముందు ఏదైనా రుణం లేదా ఏదైనా రుణం తీసుకున్న వారు ఈ రుణం మొత్తాన్ని తిరిగి చెల్లించడంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. దీని వెనుక ప్రధాన కారణం మీ సంపదని పోగు చేయడమే కావచ్చు. కాబట్టి ఇప్పటి నుండే మీ సంపదని కూడబెట్టుకోవడానికి ప్రయత్నించండి. మీ ఆరోగ్యంపై ఎక్కువ ఆధారపడకండి మరియు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించండి. మీరు కూడా దీన్ని బాగా అర్థం చేసుకున్నందున అదృష్టం కూడా చాలా సోమర్తనం. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం ప్రభావితమైతే ఈ వారం మెరుగుపడే అవకాశం ఉంది. దీని కారణంగా ఈ వారం మొత్తం మీ కుటుంబ జీవితం చాలా బాగుంటుంది మరియు ఈ కాలంలో మీరు వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేయడానికి ప్లాన్ చేయవచ్చు. ఈ వారంలో చాలా మంది వ్యాపారవేత్తలు తమ వ్యాపారానికి కొత్త దిశని అందించడాన్ని పరిగణించవచ్చు. అయితే ప్రస్తుతం ఎక్కువ రిస్క్ తీసుకోవడం మీకు హానికరం. అందువల్ల ఏదైనా మార్పుకు సంబంధించి ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు మీరు నిపుణుల సలహాల్ని పొందడం తప్పనిసరి. మీ విద్య భవిష్యత్తు ప్రకారం విదేశాలకి వెళ్లాలని కలలు కంటున్న విద్యార్థులకి ఈ వారం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఇది కాకుండా ఫ్యాషన్ లేదా ఇతర సృజనాత్మక రంగాల్లో చదువుతున్న విద్యార్థులకి ఈ సమయం శుభప్రదంగా ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో వారు తమ విద్యలో విజయం సాధించడానికి అనేక అవకాశాల్ని పొందుతారు. ఇక తులా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు శనివారం రాహుగ్రహం కోసం యాగహవనం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం తులా రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 24, 28 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.